ఎన్నికల ప్రచార సభల్లో పవన్ కళ్యాణ్ చేస్తున్న వ్యాఖ్యలపై ఇప్పుడు తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. జనసేన పార్టీ అధికారంలోనికి వస్తే ప్రజలకు ఏం చేస్తుంది అన్న దానిపై కంటే తెలంగాణ సెంటిమెంట్, ఆంధ్ర సెంటిమెంట్, రాయలసీమ సంస్కృతిపై పవన్ కళ్యాణ్ చేస్తున్న వ్యాఖ్యలపైనే ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తాజాగా తెలంగాణలో ఆంధ్ర వాళ్ళను కొడుతున్నారంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. నిజానికి తెలంగాణలో కానీ టీఆర్ఎస్ నేతలతో కానీ పవన్ కళ్యాణ్కు ఆయన కుటుంబ సభ్యులకు కూడా చాలా మంచి సంబంధాలే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సోదరులైన నాగబాబు, చిరంజీవికి టీఆర్ఎస్తో మంచి సంబంధాలే ఉన్నాయి. ఇటీవల తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన సందర్భంగా నాగబాబు ఓపెన్గా టీఆర్ఎస్కు మద్దతు ప్రకటించారు. డిసెంబర్ 11న రిజల్ట్ రాగానే ట్వీట్ పెట్టిన నాగబాబు తాను టీఆర్ఎస్కే ఓటేశానని, ఇప్పుడు టీఆర్ఎస్ గెలవడంతో తన ఓటుకు చాలా విలువ వచ్చిందని, చాలా సంతోషంగా ఉందంటూ KCR కు, KTR కు, హరీష్ రావుకు శుభాకాంక్షలు కూడా నాగబాబు చెప్పారు. ఇప్పటికీ కూడా ఆ ట్వీట్ ఆయన అకౌంట్లోనే ఉంది. పోస్ట్ ఫేస్బుక్ అకౌంట్లో కూడా ఇప్పటికీ దర్శనమిస్తూనే ఉంది. ఈ విషయం పక్కన పెడితే ఇటీవల మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తాజా మాజీ అధ్యక్షుడు శివాజీ రాజా ప్రెస్ మీట్లో 5 రోజుల క్రితం ఒక విషయం చెప్పారు. KTR కు చిరంజీవికి మధ్య ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అన్నది ఆయన చెప్పిన విషయం బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. మా అసోసియేషన్ తరపున ఒక ఓల్డేజ్ హోమ్ను నిర్మించాలన్న ప్రతిపాదన వచ్చింది. ఆ సమయంలో ఆ విషయం తెలుసుకున్న చిరంజీవి శివాజీ రాజాకు ఫోన్ చేసి ఓల్డేజ్ హోమ్ నిర్మించాలన్న ప్రతిపాదన చాలా మంచిది, తాను వెంటనే KTR తో మాట్లాడి సైట్ ఇప్పిస్తాను, మీరు ఆ ప్రాసెస్లోనే ఉండండి అని చెప్పేసి శివాజీ రాజాకు చిరంజీవి చెప్పారు. ఈ విషయాన్ని స్వయంగా ప్రెస్ మీట్లో శివాజీ రాజా చెప్పారు. ఇప్పటి కూడా యూట్యూబ్లో ఆ విషయం ఉండనే ఉంది. అంటే జస్ట్ ఫోన్లోనే KTR తో మాట్లాడి సైట్ ఇప్పించేంత స్థాయిలో చిరంజీవికి KTR కి మధ్య స్నేహం సంబంధాలు ఉన్నాయన్నమాట. అంటే ఇలా స్నేహం KTR తో చిరంజీవికి ఉండడం తప్పు కాదు. కాకపోతే పవన్ కళ్యాణ్ సోదరులైన నాగబాబు టీఆర్ఎస్కు ఓటు వేయచ్చు, పవన్ కళ్యాణ్కు మరో సోదరులైన చిరంజీవి ఏకంగా KTR తో స్నేహం నడుపుతూ ఫోన్ల మీదే సైట్లు ఇప్పించేంత చనువును మెయింటైన్ చేయొచ్చు. కానీ సామాన్యులు మాత్రం ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతం అంటూ విద్వేషాలు పెంచుకొని ఆ సెంటిమెంట్ మీద కొట్టుకొని చావాలి. ఇది ఎక్కడి న్యాయం అన్నదే ఇప్పుడు ప్రధాన ప్రశ్న. ఒకవేళ టీఆర్ఎస్ విధానాలు పవన్ కళ్యాణ్కి నచ్చకపోతే, టీఆర్ఎస్ వల్ల ఆంధ్ర ప్రజలకు ఇబ్బంది కలుగుతోంది అనుకుంటే, మన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటు వేయండి అని సెటిలర్స్కు పవన్ కళ్యాణ్ ఎందుకు సూచించకుండా మౌనంగా ఉన్నారనేది కూడా ఇప్పుడు ప్రశ్నే. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగి జస్ట్ 3 నెలలు కూడా కావడం లేదు. ఈ 3 నెలల్లో అక్కడేం విధ్వంసాలు జరగలేదు, ఆంధ్ర ప్రాంత ప్రజలకి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ హఠాత్తుగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చిన సమయంలో పవన్ కళ్యాణ్ ఇలా తెలంగాణలో ఆంధ్ర వాళ్ళని కొడుతున్నారు, టీఆర్ఎస్ను వ్యతిరేకించండి, టీఆర్ఎస్కు జగన్కి మద్దతు ఇస్తోంది, వ్యతిరేకించండి అంటూ ఒక విద్వేషపూరితమైన ప్రసంగాలు చేయడమే ఇప్పుడు చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. పైగా పవన్ కళ్యాణ్ KCR కూడా పలుమార్లు కలిశారు. గవర్నర్ విందించిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ KCR ప్రత్యేకంగా భేటీ అయి చర్చించుకుంటూ ఉంటారు. ఆ మధ్య అజ్ఞాతవాసి సినిమా రిలీజ్ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ నేరుగా KCR ప్రగతి భవన్కి వెళ్ళి ఎదురు చూసి మరీ వచ్చారు. ఆ తర్వాత మీటింగ్ తర్వాత KCR పాలన అద్భుతంగా ఉందని ఇదే పవన్ కళ్యాణ్ కితాబు ఇచ్చారు. అంతటితో కూడా ఆగలేదు. KCR థర్డ్ ఫ్రంట్ ఆలోచన చేయంగానే ఆ విషయం బయటకు రాగానే తొలుత స్వాగతించింది జగన్ కాదు, చంద్రబాబు కాదు, మరో పార్టీ కూడా కాదు, పవన్ కళ్యాణే నేరుగా KCR థర్డ్ ఫ్రంట్ ఆలోచన చాలా అద్భుతమైనది, తాము మద్దతిస్తున్నాం, ఇదొక మంచి ఆలోచన అని చెప్పేసి ఆ రోజు కితాబు ఇచ్చారు. కానీ ఈరోజు మాత్రం హఠాత్తుగా ఏపీ ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రాంతం ఆంధ్ర ప్రాంతం మధ్య విద్వేషాలు రగించేలా పవన్ కళ్యాణ్ ప్రసంగాలు చేయడమే ఆశ్చర్యంగా ఉంది. ఒక తెలంగాణనే కాదు, రాయలసీమ పైన, ఆంధ్రప్రదేశ్లో సొంత రాష్ట్రంలో ఒక భాగమైన రాయలసీమ పైన కూడా పవన్ కళ్యాణ్ ఇలాంటి తరహా వ్యాఖ్యలే చేస్తున్నారు. తన ప్రసంగంలో రాయలసీమ మూకలు, పులివెందుల ముఠాలు ఇటువైపు వస్తాయి, విశాఖపట్నం వస్తాయి అని చెప్పేసి పదే పదే ఆయన ప్రసంగాల్లో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంటే, ఒకవేళ వైసీపీ లీడర్లు రౌడీజం చేసి ఉంటే వైసీపీ రౌడీలు అనొచ్చు, టీడీపీ నేతలు రౌడీజం చేసి ఉంటే టీడీపీ రౌడీలు అనొచ్చు. అలా కాకుండా రాయలసీమ రౌడీలు, కడప రౌడీలు, పులివెందుల రౌడీలు అంటూ ఒక ప్రాంతానికి రౌడీజాన్ని ఆపాదించడం అన్నది పవన్ కళ్యాణ్ సిద్ధాంతం ఏంటో అర్థం కాని పరిస్థితి. మరో విషయం, సొంత బాబాయి వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు గురైతే జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయకుండా, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారని కూడా పవన్ కళ్యాణ్ అంటున్నారు. అంటే మౌనంగా ఉండకుండా ప్రతీకార దాడులు చేయించడం, లేకుంటే విధ్వంసాలు చేయించడం, తన బాబాయ్ హత్యకు ప్రతీకారంగా మరో నలుగురిని చంపిస్తే దానికి ఏదో జగన్మోహన్ రెడ్డి నుండి రియాక్షన్ వచ్చినట్టు భావించాల్సి ఉంటుందా? లేదు. హత్యలు జరిగితే ప్రభుత్వమే స్పందించినప్పుడు ఇక ప్రతిపక్షంలో ఉన్న నేతలు ఏం చేయగలరు? కానీ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ హత్య జరిగిన తర్వాత కూడా మౌనంగా ఎందుకున్నారని పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం కూడా ఆసక్తికరంగానే ఉంది. ఏది ఏమైనా రాజకీయాల్లో మంచి భవిష్యత్తు పవన్ కళ్యాణ్కు ఉంటుందని భావిస్తున్న తరంలో ఇలాంటి ప్రాంతాల విద్వేషాలను రెచ్చగొట్టేలా, సొంత రాష్ట్రంలోనే ఒక ప్రాంతాన్ని కించపరిచేలా ఇలా వ్యాఖ్యలు చేస్తూ పోవడం అన్నది పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితానికే మంచిది కాదు. పైగా రాయలసీమ ప్రాంతంలో కూడా పవన్ కళ్యాణ్కు భారీగా అభిమానులు ఉన్నారు. వాళ్ళు కనీసం ఫీల్ అవుతారన్న ఆలోచన కూడా లేకుండా ఇలా వ్యాఖ్యలు చేయడం కూడా సరికాదు. 2014 ఎన్నికల్లో కూడా ఇదే ఫార్ములాని ప్రయోగించారు. వైఎస్ విజయమ్మ విశాఖపట్నంలో పోటీ చేస్తున్న సమయంలో పులివెందుల రౌడీలు వస్తారు విజయమ్మ గెలిస్తే అని చెప్పేసి అర్ధరాత్రి పూట ఓ 10 మంది వ్యక్తులకు తెల్ల పంచెలు కట్టించి రోడ్ల మీద అటు ఇటు తిప్పి వీళ్ళంతా పులివెందుల రౌడీలే ఆల్రెడీ దిగేశారని చెప్పేసి బెదరగొట్టి ఓటింగ్ను ప్రభావితం చేయగలిగారు. కానీ ఏమైంది? టీడీపీ జనసేన సమర్థించిన అభ్యర్థి అక్కడ గెలిచారు. కానీ ఆ తరువాత విశాఖపట్నంలోనే కాదు, దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా అతి పెద్ద వేల ఎకరాల భూ కుంభకోణం విశాఖపట్నంలో జరిగింది. దాని గురించి కూడా మాట్లాడేవారు లేరు. ఇలా మొత్తం చేసే తప్పులన్నీ అటువైపు ఉంటే ఏదో ప్రతిపక్షాల మీద కోపంతోనో మరో రాజకీయ లబ్ధి కోసమో ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టడం మాత్రం ఏ రాజకీయ నాయకుడికి కూడా సరైన పద్ధతి కాదు.